నాకు సక్సెస్ ఇచ్చిన హీరోయిన్.
Guppedantha Manasu serial ఫ్యాన్స్కి షాక్ ఇస్తూ ఈ సీరియల్కి శుభం కార్డు వేశారు. నిన్నటితో guppedantha manasu serial shooting complete అయింది. నిజానికి రిషి రీ ఎంట్రీతో గుప్పెడంత మనసు సీరియల్కి పూర్వ వైభవం వచ్చింది. రిషి వసుధారాలు ఒకటి కావడంతో ఈ సీరియల్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు ప్రేక్షకులు. అయితే ఈ సీరియల్ని అర్ధాంతరంగా మూయడానికి కారణం బిగ్ బాస్ అని తెలుస్తుంది. అవును, గుప్పెడంత మనసు సీరియల్ ఇప్పటి వరకు దాదాపు నాలుగేళ్లు అంటే రెండు వేల ఇరవై డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు పదకొండు వందల యాభై ఎపిసోడ్లు ప్రసారం చేశారు. ఈ కథకి ప్రాణం అంటే రిషి వసుధారలే. పదకొండు యాభై ఎపిసోడ్లే కాదు, మరో పదకొండు యాభై ఎపిసోడ్ల వరకు కథను నడిపించే స్కోప్ ఉంది ఈ సీరియల్లో. కానీ బిగ్ బాస్ వస్తుండటంతో గుప్పెడంత మనసు సీరియల్ని హడావిడిగా క్లోజ్ చేయాల్సి వచ్చిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. తెలుగుతో పాటు కన్నడలోనూ బిగ్ బాస్ సీజన్ లెవెన్ త్వరలో ప్రారంభం కానుంది. ఈ కన్నడ బిగ్ బాస్ కి రిషి అలియాస్ mukeshgowda కంటెస్టెంట్ గా వెళ్లబోతుండటంతో గుప్పెడంత మనసుని హడావిడిగా క్లోజ్ చేశారని తెలుస్తుంది. రిషి వసుధారలు వాళ్ళిద్దరిలో ఎవరు లేకపోయినా గుప్పెడంత మనసు సీరియల్ ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఈ తరుణంలో రిషికి కన్నడ బిగ్ బాస్ లో ఆఫర్ రావటంతో అతను బిగ్ బాస్ కి వెళ్ళటం కన్ఫర్మ్ అయ్యిందంట. అన్నట్లు కన్నడ బిగ్ బాస్ లోకి రిషినే కాదు, రిషి తల్లి జగతి అలియాస్ జ్యోతిరాయ్ కూడా ఆఫర్ వచ్చింది. కానీ జ్యోతిరాయ్ బిగ్ బాస్ ఆఫర్ ని రిజెక్ట్ చేసింది. మొత్తానికి తల్లి వెళ్ళలేకపోయినా కొడుకు వెళ్తుండటంతో Kannada Bigg Boss season eleven title ని Mukesh Gowda కొట్టడం ఖాయం మాత్రం కనిపిస్తుంది. ఎందుకంటే Mukesh గౌడకి కన్నడతో పాటు తెలుగులోనూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.